శ్రీకృష్ణుడు చిన్నతనంలో పండ్ల విక్రేత వద్దకు వెళ్ళి ఆమెకు కొన్ని ధాన్యపు గింజలు ఇచ్చి, అమ్మ నాకు కొన్ని పళ్లను ఇవ్వవా అని కోరాడు. ఆ చిన్న బాలుని చూసి అమ్మ అనే పిలుపుకు సంతోషపడిన ఆమె అతని చేతినిండా పళ్లను ఇచ్చింది. దానికి ప్రతిఫలంగా కృష్ణుడు ఆమె బుట్టలోని పళ్లను ఆభరణాలుగా మార్చాడు. కృష్ణుడు ఏదైనా ప్రేమతో ఇస్తే స్వీకరిస్తాడు, తిరిగి విశేషమైన దానిని ప్రసాదిస్తాడు అనేదానికి ఈ కథ నిదర్శనం. అంటే నారాయణునికి తృప్తిదీరగా నిత్యం భోజనం పెడితే, అంటే నైవేద్యం సమర్పిస్తే, లక్ష్మీదేవి ఆ ఇంట్లో అతిథిగా ఉండిపోతుంది. అంటే ఆ ఇల్లు సర్వసంపదలతో నిండిపోతుంది. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్ఛతి తద్ అహం భక్తి ఉపహృతం అశ్నామి ప్రయతాత్మనః. ప్రేమతో భక్తితో ఎవరైనా నాకు పత్రమును, పుష్పమును, ఫలమును లేదా జలమును సమర్పిస్తే దానిని నేను స్వీకరిస్తాను అనేది భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాట. దీని భావమేమిటంటే భగవంతుడు భక్తుడు తనకి సమర్పించే ప్రతి వస్తువును, అది చిన్నదైనా పెద్దదైనా, ప్రేమతో భక్తితో ఇస్తే స్వీకరిస్తాడు.